Hi guys, welcome back to my channel. నా వీడియోస్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. టూ కే ఫాలోవర్స్ I mean subscribers ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్.
సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీరు చూడగలుగుతారు.
ఎవరికైనా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ చూసి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలియకపోతే నేమ్ Venkyharu అని సెర్చ్ చేస్తే పక్కన సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేసుకుంటే గంట బెల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసుకుంటే సబ్స్క్రైబ్ అయిపోతుంది. నెక్స్ట్ ఈ ఈరోజు వీడియోలోకి వచ్చేస్తే ఆల్రెడీ నేను ప్రెగ్నెన్సీ పార్ట్ వన్ రిలీజ్ చేశాను కదా, ఇప్పుడు pregnancy part two. Pregnancy delivery అయిన తర్వాత నెక్స్ట్ ఏమైంది, బాబుకి ఏమైంది, హెల్త్ ఎలా ఉంది, ఇప్పుడు ప్రెజెంట్ ఐసీయూలో ఎందుకు పెట్టాల్సి వచ్చింది అనే విషయాల గురించి ఇప్పుడు నేను చెప్పాలనుకుంటున్నాను. బాబు అయితే పుట్టేశాడు. ఆ రోజు సండే ఫోర్ ఎయిటీన్కి పుట్టేశాడు, July thirtieth thirty three zero పుట్టేశాడు. తర్వాత చిల్డ్రన్స్ డాక్ హాస్పిటల్ నుంచి డాక్టర్స్ వచ్చారు. వాళ్ళు వచ్చి చెక్ చేసి మెకోనియం ఎక్కువ పాస్ చేసాడు, అదే తినేసాడు కాబట్టి అది లంగ్స్లో ఇరుక్కుపోయింది, సో ఈ ఐసీయూలో పెట్టాలి అన్నారు. దగ్గరే ఉన్న వైష్ణవి హాస్పిటల్ అని ఆ హాస్పిటల్ తీసుకెళ్లారు. అక్కడికి వెళ్ళిన తర్వాత డాక్టర్స్ వెంటిలేటర్ పైన పెట్టారు. ఫస్ట్ ఆక్సిజన్ అందలేదు, అది మెకోనియం అనేది మోషన్ అనేది లంగ్స్లో ఇరుక్కుపోయింది, చాలాసేపు అయిపోయిందంట తినేసి, అది లంగ్స్లో ఇరుక్కుపోయింది, దానివల్ల ఆక్సిజన్ రాలేదు, దానివల్ల వెంటిలేటర్ పైన పెట్టారు. అది క్లీన్ చేయడానికి చాలా ట్రై చేశారు, ఇంకా కొంచెం అలానే ఇరుక్కుపోవడం వల్ల ఆక్సిజన్ అందక ఏడుపు కూడా సరిగ్గా రాలేదు. అప్పుడు పుట్టిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళి అక్కడ వెంటిలేటర్ పైన పెట్టారు. టూ డేస్ వెంటిలేటర్ పైన పెట్టారు. తర్వాత కొంచెం క్యూర్ అయింది, కొంచెం వచ్చేసింది, ఇంకొంచెం అలానే ఉంది. దానివల్ల దొక్కలు ఎగరేయడం స్టార్ట్ అయినాయి. అందులోనే మళ్ళీ హార్ట్కి హోల్ ఉందని చెప్పారు, వన్ సైడ్ హోల్ ఉందని చెప్పారు, వన్ సెంటీమీటర్ ఉందని చెప్పారు, ఎక్కువే ఉందని చెప్పినారు. తర్వాత అందులోనే బ్లడ్ ఇన్ఫెక్షన్ వచ్చింది, దానిలోనే మళ్ళీ జాండీస్ ఇన్ని వచ్చేసాయి ఒకేసారి. దానివల్లే ఫిఫ్టీన్ డేస్ ఐసీయూలో పెట్టారు. ఐసీయూలో పెట్టడం వల్ల చాలా ఇబ్బంది అయిపోయింది. మేము ఫిఫ్టీన్ డేస్ హాస్పిటల్లోనే ఉండాల్సి వచ్చింది. ఫీడింగ్ కూడా ఫార్ములా మిల్క్ ఇచ్చారు, నా ఫీడింగ్ ఇవ్వద్దన్నారు, ఆక్సిజన్ ప్రాబ్లం ఉంది కాబట్టి. తర్వాత వాళ్ళే వన్ వీక్ వాళ్ళే ఇచ్చారు ఫార్ములా మిల్క్, నన్ను అలో చేయలేదు. నెక్స్ట్ నన్ను పంప్ చేసి ఇమ్మన్నారు. నేను బ్రెస్ట్ పంప్ తీసుకున్నాను, కానీ అది నాకు యూజ్ అవ్వలేదు. నేనే పంప్ చేసి ఇచ్చాను. ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ తాగాడు అంతే. నాకు కూడా ఆ టెన్షన్లో నేను ఫుడ్ తినక నాకు కూడా మిల్క్ ఏం సరిగ్గా రాలేదు. ఫోర్ టు ఫైవ్ డేస్ ఇచ్చింటాను అంతే.
డాక్టర్స్ ఎప్పుడు క్యూర్ అవుతుందో చెప్పలేమన్నారు. ఫిఫ్టీన్ డేస్ టైం పట్టింది లాస్ట్కి. ఆ ఫిఫ్టీన్ డేస్ కూడా లాస్ట్ డే కూడా చెప్పలేదు డాక్టర్ ఈరోజు క్యూర్ అవుతుందని. నేనైతే అనుకున్నాను last four five days feeding ఇచ్చాను కదా, దానివల్ల క్యూర్ అయిందని నేను అనుకున్నాను. డాక్టర్స్ హెల్ప్ కూడా ఉంటుంది, డాక్టర్స్ కూడా చాలా ట్రై చేశారు. నేను అనుకుంటున్నాను ఇది కూడా కొంచెం ప్లస్ అయింది అని. జాండీస్ తగ్గిపోయింది, బ్లడ్ ఇన్ఫెక్షన్ తగ్గిపోయింది, దొక్కలు ఏరడం ఇవన్నీ తగ్గిపోయినాయి. హార్ట్లో హోల్ ఉందన్నారు, దానికి మెడిసిన్ పెట్టాలి అన్నారు. లేకపోతే హోల్ అట్లనే ఉంటే ఆపరేషన్ చేయాలి, ఇది హైదరాబాద్కి పంపించాలి అన్నారు. లాస్ట్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్త్ డే ఆ రోజు ఆక్సిజన్ లేకుండా ఛాలెంజ్ ఇవ్వాలి బేబీకి అన్నారు. వన్ డే అలానే పెట్టకుండా ఉంచారు ఆక్సిజన్లో, అప్పుడు సెట్ అయిపోయాడు. నెక్స్ట్ ఫిఫ్టీన్త్ డే ఇంటికి పంపించారు. ఇంటికి పంపించేసి క్యూర్ అయిపోయింది, ఏ ప్రాబ్లం లేదు. ఒకవేళ ఇన్ కేస్ మీకు ఏదైనా దొక్కలు ఎగరడం అటు ఉంటే మళ్ళీ మీకు దగ్గరున్న హాస్పిటల్కి వెళ్ళి ఆక్సిజన్ పెట్టించుకోండి, అదేం కాదు సెట్ అయిపోతుంది అన్నారు. ఈ హార్ట్లో హోల్ అనేది ఇది మనకి ఏజ్ పెరిగే కొద్దీ అది క్యూర్ అయిపోతుంది, అదేం ప్రాబ్లం కాదు ఇప్పుడు ప్రెజెంట్ అని చెప్పి పంపించారు. దానివల్ల అయితే ఏ ప్రాబ్లం లేదు, అంతా క్యూర్ అయిపోయింది. కానీ కొంతమంది అనుకుంటూ ఉంటారు, మేము వ్యాక్సిన్ గవర్నమెంట్లో వేయించలేదు, ప్రైవేటే వేయిస్తున్నాం ఫస్ట్ నుంచి. అంటే మేము చెకప్కి వెళ్తాము, వ్యాక్సిన్ కోసం వెళ్తాము, డై అదే మంత్లీ చెకప్ ఉంటుంది, దానికోసం కూడా వెళ్తూ ఉంటాము. మాలో ఒక ఆమె వచ్చి అనింది, ఏదో టాపిక్ వచ్చింటే ఆమె ఏదో అవసరం ఉంటే మా ఇంటికి వచ్చింది. అప్పుడు ఆమె అనింది, వాళ్ళ ఎవరో సమ్ రిలేటివ్స్ వాళ్ళు ఎవరో ఒక పాప ఉంటే ఆ పాప, మేము అడగము ఆమె గురించి, అయినా ఆమె చెప్తుంది, కానీ నేను అనలేదు ఇది అని అంటారు. ఎక్ మంచి కోరే వాళ్ళు కొందరు ఉంటారు, చెడు కోరే వాళ్ళు ఎక్కడో ఉండరు, మన దగ్గరే ఉంటారు. మన రిలేటివ్సే అయ్యుండొచ్చు, ఎవరైనా అయ్యుండొచ్చు. ఆమె అనింది, మేము మాకు ఇట్లా వ్యాక్సిన్ ఉంది, హాస్పిటల్ చెకప్ ఉంది, వెళ్ళాలి అని నేనంటే, అప్పుడు ఆమె వచ్చి వాళ్ళ పాపకైతే అసలు హాస్పిటల్కే తీసుకెళ్ళరు, చెకప్కే పోరు అని అనింది. అంటే ఆమె ఏమంటే, మా బాబుకి ఆ ప్రాబ్లం ఉంది కాబట్టి మేము ఎవ్రీ మంత్ చెకప్కి వెళ్తున్నాము అని ఆ విధంగా మాట్లాడింది. కానీ దానివల్ల మాకు ఏ రోజు ఏ ప్రాబ్లం రాలేదు, అంతా అప్పుడే క్యూర్ అయిపోయింది. కానీ మేము ఎవ్రీ మంత్ చెకప్కి వెళ్తాము, అట్లా వెళ్ళడమే మంచిది. వెల్ వెళ్తే ఏదో ప్రాబ్లం ఉందని కాదు, అది కొంతమంది తెలుసుకోవాలి. మేము వ్యాక్సిన్ కోసం వెళ్తాం, ఎవ్రీ మంత్ చెకప్ ఉంటుంది. తర్వాత మేము హార్ట్లో హోల్ గురించి ఎక్స్రే కూడా తీపిచ్చాము, అదేం ప్రాబ్లం లేదని చెప్పారు. ఇంకా వన్ ఇయర్ తర్వాత మళ్ళీ చెక్ చేపిద్దామని డాక్టర్ చెప్పినాడు. దానివల్ల ప్రాబ్లం ఏం రాలేదు. నెక్స్ట్ నుంచి ఇప్పుడు హెల్తీగా ఉన్నాడు, యాక్టివ్గా ఉన్నాడు. అందరూ ఇది ఈ అబ్బాయి కంటే ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళు కంటే ఈ అబ్బాయి కొంచెం యాక్టివ్గా ఉన్నాడు, దానివల్ల ఏ ప్రాబ్లం లేదు. ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఇంటికి పంపించేస్తారు. తర్వాత అంతా నార్మల్ బాగానే ఉన్నాడు, అంతా బాగానే ఉంది.
ఇంకా మిల్క్ అంటే ఇంకా తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఫిఫ్టీన్ డేస్ నా దగ్గర ఇవ్వద్దన్నాడు డాక్టరు. ఇంకా బాబుకి ఫార్ములా మిల్కే అలవాటు అయిపోయింది. నెక్స్ట్ నా దగ్గర స్లోగా వస్తున్నాయి కాబట్టి నా దగ్గర వాడు తాగలేకపోయాడు. అదైతే బాటిల్లో అయితే కొంచెం స్పీడ్గా వచ్చేస్తే దానికి అలవాటు పడిపోయాడు. నెక్స్ట్ నా దగ్గర తాగలేదు. నా దగ్గర కూడా ఎక్సెసివ్ మిల్క్ అట్లా సఫిషియంట్ మిల్క్ ఏం లేదు. సో బాబుకి ఇంకా ఫార్ములా మిల్కే ఫైవ్ ఫైవ్ మంత్స్ వరకు ఇచ్చాము. తర్వాత కౌ మిల్క్ యూస్ చేస్తున్నాము ఇప్పుడు. ఫిఫ్త్ మంత్ నుంచి ఇప్పుడు ప్రెజెంట్ ఇప్పుడు కూడా కౌ మిల్క్ యూస్ చేస్తున్నాం. ఫుడ్ పెడతాను. ఫుడ్ గురించి కూడా ఒక వ్లాగ్, కంప్లీట్ వ్లాగ్ కంప్లీట్గా ఏం పెడతాను అనేది ఒక వీడియో చేసి పెడతాను. ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళకి, అంటే నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో వాళ్ళకి అర్థమవుతుంది. నన్ను ఎవరైనా ఏమన్నా అంటే నేను ఒప్పుకోను. ఎవరి దగ్గర అనిపించినా నేను ఒప్పుకోను, గుర్తుంచుకోండి అది. నేను ఇంకా మిమ్మల్ని తిట్టి డైరెక్ట్గా తిట్టినా ఇంక ఇండైరెక్ట్గా తిట్టాల్సిన అవసరం నాకు లేదు. ఆల్రెడీ వి చూస్తూ ఉంటారు, చూసేదానికే ఉంటారు ఏం చేస్తుంది ఏమని. ఎవరికన్నా ఒకరికొకరి గురించి చెప్పుకుంటే ఏం రాదు, ఎవరి పని వాళ్ళు చూసుకుంటే మంచిది. జాగ్రత్తగా ఉండండి అంతే. నన్ను అంటే నేను ఒప్పుకోను, ప్లీజ్ ఇది మైండ్లో పెట్టుకోండి. ఎవరి గురించి ఏమీ అడగట్లేదు, మాకు ఎవరి గురించి చెప్పొద్దు. వాళ్ళ గురించి మాకు చెప్పి మా గురించి వాళ్ళకి చెప్పి అనవసరం కదా, ఎవరి గురించి మాట్లాడకూడదు. ఇదంతా సోది ఎందుకులే వాళ్ళ గురించి. ఎప్పుడు వీళ్ళ గురించి వాళ్ళు, వాళ్ళ గురించి చెప్పుకునే వాళ్ళు ఎప్పుడు ఉంటారు. మంచి కోరే వాళ్ళు తక్కువ మంది ఉంటారు, చెడు కోరే వాళ్ళే ఎక్కువ ఉంటారు. ఇది అందరికీ తెలిసిందే. ఇది ఈ వీడియో. బాబు birthday next month July thirtieth ఉంది. వన్ ఇయర్ కంప్లీట్ అయిపోతుంది. ఎవరైనా వన్ ఇయర్ లోపు పిల్లలు ఉన్న వాళ్ళు తిరుమలకి ఫ్రీ దర్శనం ఉంటుంది. ఇన్ కేస్ యూస్ అయితే ఎవరన్నా ట్రై చేయండి. అక్కడ ఎవరన్నా అడిగితే చెప్తారు. వన్ ఇయర్ పిల్లలు ఉన్న వాళ్ళని ఫ్రీ దర్శనంగా వన్ అవర్లో అయిపోతుంది. వెళ్ళి ఫ్రీగా దర్శనం చేసుకొని రావచ్చు. మేము టూ టైమ్స్ వెళ్ళాము ఇప్పటికి. తర్వాత ఒక రోజైనా అలో చేయరు, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. బర్త్ సర్టిఫికేట్ కావాలి. నెక్స్ట్ ఏదైనా ఆధార్ కార్డు అట్లా ఏదన్నా ఉంటే చాలు. Be positive. ఎందుకు ఒకరి గురించి ఎప్పుడు నెగిటివ్గా మాట్లాడుకుంటూ ఉంటారు? Be positive. మా ఫ్యామిలీ ఇష్యూస్ అంటే మా ఫ్యామిలీ అనడం కూడా నాకు ఇష్టం లేదు వాళ్ళ గురించి. ఆ వేస్ట్ మొక్కల గురించి నేను మాట్లాడుతున్నా, చూడండి మీరే. సారీ ఏదైనా తప్పుగా మాట్లాడింటే, ఇది అందరికీ కాదు, నన్ను ఎవరైతే అంటున్నారో వాళ్ళకి ఈ మాటలు అనేది. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to my channel. మెయిన్గా బెల్ మర్చిపోవద్దు. Thank you for watching. Please subscribe చేసుకోండి, అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.